హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇంట్లో ఏవి వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు చాలా కమ్మ కమ్మగా బాగా వేడి వేడిగా తినాలి అనుకున్నప్పుడు మనం 15 మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ఎగ్ కర్రీ అనేది. ఈ గ్రేవీ కర్రీ మనకు బిర్యానీలో కానీ, మసాలా రైస్లోకి కానీ, బగారా రైస్లోకి, ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. చాలా టేస్టీగా వచ్చిందండి. టేస్ట్ చేశాను, సూపర్ టేస్టీగా ఉంది. ఈజీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఎగ్ అనేది మనకు బాయిల్డ్ ఎగ్ చాలా హెల్తీ కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. స్వీట్ అనేది ఇష్టం ఉంటే కొద్దిగా స్వీట్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక యాలకు బుడ్డ, 2 లవంగాలని యాడ్ చేశాను. ఇదంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. లేదు మాకు ఆనియన్స్ అలా మధ్యలో తగలాల్సిన అవసరం లేదు అనుకుంటే మెత్తగా పేస్ట్గా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. ఇవి ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వేయించుకోవాలి. కొంచెం ఆనియన్ స్మెల్ అనేది పోయేదాకా. ఇందులోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా పసుపు స్మెల్ అనేది పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకొని వేయించుకోవాలి. తర్వాత పెద్ద సైజు ఉన్న టమాటాలు ఒక 4 టమాటాలని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఇలాగా తయారు చేశాను. మీకు కావాలంటే ఆనియన్స్ టమాటాలు ఒకేసారి కూడా పేస్ట్ చేసుకోవచ్చండి. ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. టమాటా స్మెల్ అనేది పోయేదాకా మనం టమాటాని ఉడికించుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అనేది మనం ఉడికించుకోవాలి. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ ఉడికించుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటేను మనం చేసుకున్న జ్యూస్ అనేది కొద్దిగా కారం, ఉప్పు కారం అనేది గుడ్డు లోపలికి కూడా వెళ్తుంది. సో అప్పుడు గుడ్డు తినేటప్పుడు చాలా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది, ప్లెయిన్గా అనిపించకుండా.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ మనకి ఈ టమాటా స్మెల్ అనేది కొద్దిగా తగ్గిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడరు, తర్వాత ఒక స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేశాను. తర్వాత ఒక స్పూన్ కొబ్బరి అనేది యాడ్ చేశాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం మసాలా అన్నీ యాడ్ చేసాం కదా, అందుకు. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. మసాలా అన్నీ బాగా పట్టుకుంటాయి, బాగా ఉడికిపోతాయి. సో ఇప్పుడు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది కదా, కొద్దిగా ఒక పావు గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేశాను ఇక్కడ నేను. యాడ్ చేసుకొని కలుపుకొని వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా బాయిల్ వాటర్ అంతా అయిపోయింది. సో గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగా మనం ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయింది. సో తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అనేటివి ఉన్నాయి కదా, వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఘాట్లు పెట్టకపోతే అండి దాంట్లోకి మన మసాలా అని ఉప్పు కారం అనేది వెళ్ళదు, టేస్టీగా అనిపించదు. మనం సింపుల్గా బాయిల్ ఎగ్ తిన్నట్లు ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఘాట్లు పెట్టుకొని మనం కర్రీలో ఒక 5 మినిట్స్ అనేది ఎగ్స్ పెట్టేసి కొంచెం వేడి చేసామనుకోండి, చాలా అంటే చాలా బాగా ఫ్లేవర్ అనేది ఎగ్స్కి పట్టుకుంటుంది. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మన మసాలా అంతా ఎగ్స్కి పట్టేందుకు మనం మూత పెట్టేస్తున్నాము. ఒక 2 మినిట్స్ పెడితే సరిపోతుందండి. చూస్తున్నారుగా, ఇలా 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని కొద్దిగా కొత్తిమీర అనేది పైన గార్నిష్మెంట్గా యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఎంతో ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో ఎగ్ గ్రేవీ కర్రీ. ఇది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్లోకి, ఏ రైస్కైనా మనం యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. కారం కూడా చాలా సరిపోయింది. ఒకవేళ మీకు స్వీట్గా కావాలి ఫ్లేవర్ అనుకుంటే కొద్దిగా 4 జీడిపప్పుని నానబెట్టుకొని మిక్స్ చేసుకుంటే మధ్యలో చాలా అంటే చాలా గ్రేవీ కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. Thank you. Thank you for watching. Please subscribe.